ఈరోజు దేవుని వాగ్దానము రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 5వ వచనాన్ని 6వ వచనాన్ని ధ్యానిద్దాం. ఎందుకనగా ఈ నిరీక్షణ మనల్ని సిగ్గుపరచదు. మనకు అనుగ్రహింపబడిన పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమ మన హృదయములలో కుమ్మరింపబడి ఉన్నది. ఎలయనగా మనం ఇంకా బలహీనులమై ఉండగా క్రీస్తు యుక్తకాలమున భక్తిహీనుల కొరకు చనిపోయెను. ఆమేన్. బలహీనులము అనగా ఆత్మీయ బలహీనులమై ఉండగానే యేసుక్రీస్తు వారు మన కొరకు చనిపోయి ఉన్నారు, మన కొరకు తిరిగి లేచి ఉన్నారు. ఆయన యొక్క పరిశుద్ధాత్మ శక్తితో మన పాపములను శాపములను కడిగి ఆయన పవిత్రపరిచి ఆయనలోనికి మనల్ని తీసుకున్నాడు. మనం ఇంకనూ బలహీనులుగా ఉన్నప్పుడే అని గట్టిగా చెప్తూ ఉన్నాడు. భక్తిహీనత కలిగి ఉన్న సందర్భములోనే ఆయన మన కొరకు ప్రాణం పెట్టిన దేవాది దేవకుమారుడుగా ఉన్నాడు. అయితే పరిశుద్ధాత్మ శక్తితోనే ఈ కార్యము జరుగుతుందని చెప్తూ ఉన్నాడు. ఎందుకంటే ఆయన యొక్క పరిశుద్ధాత్మ శక్తి మన హృదయములోనికి వచ్చి ఆయన ప్రేమను మనపైన కుమ్మరించి ఆయన మనల్ని మారుస్తూ పవిత్రపరుస్తూ ఉన్నాడు. ప్రియ సహోదరుడా, సహోదరి, ఈరోజు నీవు దిగులు పడవలసిన అవసరము లేదు. ఎందుకంటే నేను బలహీనుడను కదా, నాకేమి తెలుసు దేవుని గురించి అని నీవనుకుంటే నీ కొరకు ఆయన యుక్త కాలములోనే తన ప్రాణమును పెట్టి ఉన్నాడు. యేసు క్రీస్తు వారు మరి చూపించిన ప్రేమను బట్టి, ఆయన యొక్క పరిశుద్ధాత్మ శక్తిని బట్టి మరి నీవు ఈరోజు రక్షించబడి ఉన్నావు. యేసుక్రీస్తు యొక్క శిష్యుడిగాను, యేసుక్రీస్తుని వెంబడించే విశ్వాసిగాను నీవు ఉన్నావంటే నీలో యథార్థమైన ప్రేమ ఉండాలి. అది యేసుక్రీస్తు వారి యొద్ద నుంచి నీవు పొందుకున్నావు కాబట్టి అట్టి ప్రేమను నీవు కలిగి ఉండి హృదయములో దైవవాక్యముతో బలముగా వేళ్ళు ప్రాతుకొని ఉండాలని దేవుని మాటలు తెలియపరుస్తున్నాయి. నీ యొక్క సొంత బలమును బట్టి నీవు అతిశయపడవద్దు. యేసుక్రీస్తు వారి యొక్క పరిశుద్ధాత్మ బలమును బట్టి నీవు దేవుణ్ణి ఘనపరిచేవాడిగా ఉండాలి. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మిక్కిలిగా మమ్మల్ని ప్రేమించే మా పరలోకపు తండ్రి, మేము బలహీనులముగా ఉన్నప్పుడే దేవుడు మా కొరకు ఆయన ప్రియకుమారుణ్ణి పంపి ఉన్నాడని నమ్మి విశ్వసించి నీ వాక్యాన్ని ధ్యానించి నాయన, మా హృదయంలో నీ వాక్యాన్ని భద్రపరుచుకోవాలని ఆశ కలిగి ఉన్నాము ప్రభువా. అట్టి ఆశను నీవు తృప్తిపరిచే దేవుడివై ఉన్నావు. నీ పరిశుద్ధాత్మ ద్వారా, నీ ప్రేమ ద్వారా మా హృదయముల్లో నీ ఆత్మను కుమ్మరించి మమ్ము నీలో స్థిరపరచమని, వినుచున్న వారికి మాకును అట్టి నాయన ప్రేమను కనపరిచి ఆశీర్వదించమని యేసునామమున ప్రార్థిస్తున్నాం మా పరలోకపు తండ్రి. ఆమేన్.